హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారని నాకు కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. సో ఇవాళ ఈ వీడియో వచ్చేసి నేను ఎందుకు షూట్ చేస్తున్నానంటే, సో నేను ఇవాళ నుంచి, ఇవాళ డేట్ వచ్చేసి డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ అనమాట. సో ఇవాళ నుంచి నా దగ్గర ఉన్న డ్రెస్సెస్ అనేవి మీకు కలెక్షన్ రూపంలో రోజుకొక షార్ట్ లాగా నేను పెడదాం అనుకుంటున్నాను అనమాట. అంటే నేను ఒక డ్రెస్ అనేది వేసుకొని చూపిస్తూ నేను ఎలా స్టిచ్ చేసుకున్నాను, ఫ్యాబ్రిక్ అనేది ఎంత పడింది, అలాగే దాని డీటెయిల్స్ మొత్తం చెప్తూ మీకు వీడియోస్ అనేవి పెడతాను, అంటే షార్ట్స్ లాగా. సో ఈ మధ్య షార్ట్స్ అనేవి ఎక్కువ చూస్తున్నారు కాబట్టి లాంగ్ వీడియో పెట్టినా కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వట్లేదు అనమాట. అందుకే నేను షార్ట్స్ లాగా మీకు నా డ్రెస్సెస్ కలెక్షన్ అనేవి రోజుకొకటి చొప్పున నేను నైట్ ఎయిట్ ఓ క్లాక్కి అలా నేను పెడదాం అనుకుంటున్నాను. సో మీకు వీడియోస్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా డ్రెస్సెస్ కలెక్షన్ కనుక మీకు నచ్చి ఉంటే మీరు కూడా వాటిని ట్రై చేయండి. నేను వాటి డీటెయిల్స్ అనేవి మొత్తం మీకు ఇస్తాను. సో నేను ఈ వీడియో వచ్చేసి ముందు మీకు ఇన్ఫర్మేషన్ అనేది ఇచ్చినట్టు ఉంటుంది కదా అని చెప్పి షూట్ చేస్తున్నాను అనమాట. అంటే నేను ఇలా కెమెరా ముందుకు వచ్చి మాట్లాడి కూడా ఆల్మోస్ట్ త్రీ ఫోర్ మంత్స్ అయితే అవుతుంది. అంటే నేను డైరెక్ట్ మాట్లాడుతూ వీడియో చేసి కూడా చాలా మంత్స్ అవుతుంది అనమాట. సో ఎందుకంటే కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల నేనైతే వీడియోస్ అనేవి చేయలేకపోయాను, గ్యాప్ వచ్చింది. అందుకే చాలా గ్యాప్ వచ్చిన తర్వాత నేను ఈ మధ్య వీడియోస్ అనేవి పెడుతున్నాను అనమాట. అంటే మరి రెగ్యులర్గా వీడియోస్ పెడుతున్నారు కదా, గ్యాప్ వచ్చింది అంటున్నారు ఏంటని మీరు అనుకోవచ్చు. నేను అంతకు ముందు ఉన్న వీడియోస్, నా ఫోన్లో ఉన్న వీడియోసే మీకు అవి ఎడిట్ చేస్తూ నేను వాయిస్ ఓవర్ ఇచ్చి మధ్యలో అయితే పెట్టాను అనమాట. సో ఇలా కెమెరా ముందుకు వచ్చి మాట్లాడింది అయితే ఇప్పుడు ఇప్పుడే వచ్చాను అనమాట. ఇవాళ డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్. సో ఈ వీడియో నేను ఇప్పటికిప్పుడే ఎడిట్ చేసి ఇప్పుడైతే పెట్టేస్తాను. నైట్ సెవెన్ థర్టీ ఎయిట్ మధ్యలో అలా అవుతుంది. సో మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టు ఉంటుంది కదా అని చెప్పి ఈ వీడియో అయితే నేను లాంగ్ వీడియో అనేది షూట్ చేస్తున్నాను. సో ఎలా ఉన్నారనేది కూడా నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో నేనైతే ప్రజెంట్ చాలానే చాలా అని కాదు, బాగున్నాను. సో ముందైతే బాగాలేను, సో ఇప్పుడైతే బాగున్నాను. సో ఎందుకు బాగాలేను అనేది కూడా నేను ముందు వీడియోస్లో నాకు చెప్పాలనిపిస్తే చెప్తానమాట. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే నేను ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టు ఉంటుంది కదా అని చెప్పి ఈ వీడియో అయితే షూట్ చేస్తున్నాను. సో నేను ఫస్ట్ నేను నా డ్రెస్సెస్ కలెక్షన్లో మీకు చూపించే డ్రెస్ వచ్చేసి ఇప్పుడు నేను వేర్ చేసుకున్నాను కదా, ఇదే అనమాట. సో దీనికి వచ్చేసి నేను two and half meters main fabric, two and half meters lining అయితే తీసుకున్నాను అనమాట. ఎందుకంటే నేను ఇక్కడ వరకు హ్యాండ్స్ అనేది పెట్టాను కాబట్టి హ్యాండ్స్కి కూడా కంపల్సరీ లైనింగ్ అయితే కావాలి. అందుకే టూ అండ్ హాఫ్ లైనింగ్ కూడా తీసుకున్నాను. అంటే మనకి ఇది క్లాత్ అనేది ఇలా బెనారస్ టైప్ వచ్చింది కాబట్టి మనకు కుట్టినట్టు అవుతుంది అనమాట, మెత్తగా అయితే ఉండదు. అందుకే నేను హ్యాండ్స్ కూడా లైనింగ్ వేద్దామని చెప్పి యాజ్ మెయిన్ ఫ్యాబ్రిక్ ఎంత ఉందో సేమ్ అంతే నేను లైనింగ్ కూడా తీసుకున్నాను అనమాట. సో నేను ఇక్కడ డిఫరెంట్గా ఇలా కాలర్ అయితే పెట్టాను. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా చిన్న పఫ్ లాగా అయితే పెట్టాను అనమాట. సో ఇది నా దగ్గర ఉన్న ఫ్యాన్సీ దుపట్టాని అయితే మ్యాచ్ చేశాను. ఇది మ్యాచ్ అయిందా లేదా అనేది కూడా నాకు కింద కమెంట్ సెక్షన్లో మీరు చెప్పండి. సో మిగతా వేరే దుపట్టాస్ అయినా నేను మళ్ళీ వేరు చేసి చూస్తాను అనమాట. సో ఇది ఇవాల్టి వీడియో. మీకు ఏమన్నా అడగాలనుకుంటే కింద కమెంట్ సెక్షన్లో అడగండి. సో నేను చాలా మాట్లాడాలనుకున్నాను, కాకపోతే ప్రజెంట్ మాట్లాడేలా లేనన్నమాట. అందుకే ఏం మీతో షేర్ చేసుకోవట్లేదు. ముందు ముందు వీడియోస్లో నేను అన్నీ మెల్లిమెల్లిగా మాట్లాడుకుంటూ వద్దాం. సో ఇవాళకి ఇంతే వీడియో. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. నేను పెట్టే డైలీ షార్ట్స్ని అయితే చూడండి. నా డ్రెస్సెస్ కలెక్షన్ అనేవి పెడతాను. నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. Thank you.